ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్లో గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ ద్వారా డిసెంబర్ పదిహేడవ తేదీ వరకు కోనసీమ జిల్లాలో యాభై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు మంది రైతుల నుండి ఆరు వందల అరవై ఐదు కోట్ల విలువ గల రెండు లక్షల ఎనభై వేల ఆరు వందల ఎనభై మూడు మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించడం జరిగిందని జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి తెలిపారు. బుధవారం అమలాపురం కలెక్టరేట్ నందు జరిగిన పాత్రికేయుల సమావేశంలో జిల్లా జాయింట్ కలెక్టర్ నిశాంతి మాట్లాడుతూ, జిల్లాలో అత్యంత పారదర్శకంగా జవాబుదారీతనంతో ధాన్యం సేకరిస్తూ రైతులకు కనీస గిట్టుబాటు ధరలు కల్పించడం జరుగుతుందని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం మూడున్నర లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ లక్ష్యంగా నిర్దేశించిందని, ఇప్పటికే రెండు లక్షల ఎనభై వేల ఆరు వందల ఎనభై మూడు మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడం పూర్తయినట్లు వెల్లడించారు. ఇప్పటి వరకు సుమారు ఆరు వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయలు యాభై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఆరు మంది రైతులకు ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా ధాన్యం సొమ్మును చెల్లించడం జరిగిందన్నారు. దాదాపుగా తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం నిధులు ఇరవై నాలుగు గంటల లోపే చెల్లించడం జరిగిందని తెలిపారు. మిగిలిన ధాన్యం సొమ్మును నేడు తదుపరి బ్యాంక్ బ్యాచ్ నందు ప్రాసెస్ చేయడం జరిగిందన్నారు. రైతు సోదరులకు మద్దతు ధర అందించడం కొరకు ఎంతో నిబద్ధతతో కూడిన పటిష్ట ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు.
ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్లో ముందెన్నడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ ద్వారా ఈనాటికి seventeen December two thousand twenty five ఈనాటికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో యాభై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు రైతు రైతుల వద్ద నుండి ఆరు వందల అరవై నాలుగు కోట్ల విలువ గల రెండు లక్షల ఎనభై వేలు ఆరు వందల ఎనభై మూడు మెట్రిక్ టన్నుల ధాన్యమును సేకరించడం జరిగింది. మనకి ఇచ్చిన target three lakh fifty thousand metric టన్నులో ఇప్పుడు దాకా మన already two lakh eighty thousand metric tons ఈ సెవెంటీన్ డిసెంబర్ నాటికే మనం ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఆరు వందల యాభై రెండు కోట్ల రూపాయలు యాభై ఐదు వేల నలభై ఎనిమిది రైతులకు చెల్లించడం జరిగింది. నైంటీ ఎయిట్ పర్సెంట్ చెల్లింపులు ఇరవై నాలుగు గంటల లోపే చెల్లించడం జరిగింది. మిగిలిన ట్వెల్వ్ పాయింట్ టూ ఫైవ్ కోట్ల రూపాయలు ఈరోజు తదుపరి బ్యాంక్ బ్యాచ్ ప్రాసెస్ నందు జమ చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతు సోదరులకు మద్దతు ధర అందించడం కొరకు ఎంతో నిబద్ధతతో కూడిన ఏర్పాట్లు అనగా తొంభై ఆరు లక్షల నలభై రెండు వేల గోని సంచులు, రెండు వేల రెండు వందల ఎనభై రెండు రవాణా వాహనాలు మరియు ఐదు వేల నాలుగు వందల ముప్పై టార్పాలిన్స్ అందించడం జరిగింది. రైతులకు వారి ధాన్యం విక్రయించుటలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా జిల్లా కార్యాలయం నందు ఏర్పాటు చేసిన control room twenty four bar seven three షిఫ్ట్లో పనిచేస్తున్నారు. ఈ control room numbers eight three zero nine four three two four eight seven మరియు nine double four one six nine two two seven ఫైవ్ను సంప్రదించి ప్రభుత్వము నిర్దేశించిన నాణ్యత ప్రమాణాలు మేరకు ఇరవై నాలుగు గంటల లోపు నాణ్యతకు తగ్గ మద్దతు ధర పొందగలరు. జిల్లాలో రెండు వందల నాలుగు ధాన్యము సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. కానుక రైతులు ఈ సౌకర్యంను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడమైనది. ధరలను ఆశ్రయించి మద్దతు ధర కన్నా తక్కువ ధరకు నీ మీ ధాన్యంను విక్రయించి నష్టపోవద్దని ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యము సేకరణ కేంద్రాల ద్వారా మీ ధాన్యము అమ్ముకోవాల్సిందిగా తెలియచేస్తున్నాము. అందరికీ కూడా ధన్యవాదాలు. మెట్రిక్ టన్స్ కాల్ తీసుకోవాల్సింది ఉంది. ప్రతి మండల్కు కూడా సరిపోవాల్సిన టార్గెట్ మనం ఆల్రెడీ ఇచ్చాము. సో ఏ మండల్లో కూడా ఎక్కడ ఆర్ఎస్కేలు కూడా ఏ ప్రాబ్లం లేదు. ఎక్కడైనా ఆర్ఎస్కేలో ఎక్కువ ధాన్యం వచ్చింది, వాళ్ళకి ఏదైనా అడ్జస్ట్ చేయాలన్నా కూడా ఇమ్మీడియట్గా మనం చేస్తున్నాం. అలాగే ఈ కంట్రోల్ రూమ్ కూడా మూడు షిఫ్ట్ పెట్టాం, అంటే ఇరవై నాలుగు గంటలు పెట్టాం, రెండు షిఫ్ట్ మాత్రం కాదు, మూడు షిఫ్ట్ పెట్టాం. సో ఏ టైం అయినా ఫార్మర్కి ఏ ఇబ్బంది అయినా ఇమ్మీడియట్గా ఈ కంట్రోల్ రూమ్ నంబర్స్కి, ఇప్పుడు చెప్పిన కంట్రోల్ రూమ్ నంబర్స్కి అది కూడా పబ్లిష్ చేయండి. ఈ కంట్రోల్ రూమ్ నంబర్స్కి కాల్ చేసి వాళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళు ఏదైనా ఇష్యూ ఉంటే రిజాల్వ్ చేసుకోవచ్చు. అలా ప్రతి ఫార్మర్కు కూడా ఇరవై నాలుగు గంటల లోపలనే వాళ్ళకి ఇమ్మీడియట్గా జమ చే చేయడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న చర్యల వల్ల, ఎఫర్ట్స్ తీసుకున్న వల్ల. అండ్ ఎక్కడైనా లేట్ అయితే వాళ్ళు ఆధార్ కార్డు కానీ ఎక్కడైనా బ్యాంక్ అకౌంట్ ఇన్యాక్టివ్ కానీ అలాంటివి ఉంటే మాత్రమే ఇరవై నాలుగు గంటలు దాటిపోతుంది. అదర్వైజ్ ఇరవై నాలుగు గంటల్లో కూడా లోపల అయిపోతుంది. అండ్ అన్ని మన జిల్లాలో ఎక్కడ కూడా గోని సంచులకు ఎక్కడ స్కార్సిటీ లేదు. మనకు జిల్లాకు కావాల్సినది ఎక్కువ నా నైంటీ టూ ల్యాక్స్ గన్నీస్ మన దగ్గర ఉన్నాయి. అలాగే మన టార్పాలిన్స్ కూడా మనమే ఎక్స్ట్రా ఆంధ్రప్రదేశ్ సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో చెప్పిన టూ థౌజండ్ హండ్రెడ్ టార్పాలిన్స్ కూడా మనం కొన్నాం. తర్వాత డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఎఫర్ట్ తీసుకొని fifteen hundred tarpaulins red card red cross నుంచి కూడా ఏర్పాటు చేసాం. మళ్ళీ ఈ పీపీసీ కమిషన్ నుంచి కోఆపరేటివ్ ప్యాక్స్ ద్వారా ఇంకా ఒక రెండు వేల టార్పాలిన్స్ కూడా కొన్నాం. ఇదన్నీ కూడా ఆర్ఎస్కేలో ఉంచాం. సో ఏ రైతుకైనా ఎప్పుడైనా టార్పాలిన్స్ కావాలి, వాళ్ళు ఎప్పుడు కూడా అది యూజ్ చేసుకొని మళ్ళీ రిటర్న్ చేసుకోవచ్చు. సో that వేరే రైతులు కూడా అది యూజ్ చేసుకోవడానికి అవుతుంది.